ఆధ్యాత్మిక మిత్రులారా, ఈరోజు పూర్ణిమ. పూర్ణిమ ఆధ్యాత్మిక సఫలత కోసము ఈరోజు ధ్యానం చేస్తే చాలా బాగుంటుంది. అందుకే మేము ఇక్కడికి వచ్చి ఈరోజు ధ్యానం, సకల జీవులు బాగుండాలని, ప్రజలందరూ బాగుండాలని, జీవవైద్యాన్ని కాపాడుకోవాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తూ ధ్యానం చేస్తున్నాము. అందుకే మిత్రులారా, మనము హైందవ సోదరులము. సేవ చేయాలనుకుంటే మన శ్రమలు ధనం అవసరం లేదు. ఒక్కరోజు ప్రతి పౌర్ణమి రోజు నెలకొక్కరోజు మాంసము మద్యము దూరంగా ఉండి సకల జీవులు బాగుండాలని కోరుకుంటూ ప్రకృతితో అనుసంధానం అవడానికే ఈ ధ్యానము. ధ్యానం చేసే విధానము చెట్టు నీడలో కూర్చొని కళ్ళు రెండు మూసుకొని ప్రశాంతంగా శ్వాసను గమనిస్తూ ఉంటే మనకు తెలియని అనుభూతి వస్తుంది. మనం అనుకుండే లక్ష్యాలు నెరవేరడానికి ధ్యానం చేస్తే ఒక మంచి మార్గము. ఇక్కడ మేము దైవంగా భావించే మా పెద్దలు, గ్రామ ప్రజలు కూడా గురప్పుడి పరమేశ్వరుడు కొలుచుకుండే వేప చెట్టు. ఎందుకంటే వేప చెట్టు ప్రాధాన్యత ఈరోజు చాలా అవసరం ఉంది. అంతలా కరువు కాటక పరిస్థితిలో కూడా చెట్టు పచ్చగా పెరుగుతుంది. మరియు పశుపక్ష్యాదులకు నీడ ఉంటుంది. భూగర్భ జలాలు పెరుగుట దోహదపడుతుంది. మరి వీటి ఉప ఉత్పత్తులైనటువంటి వేపకాయలు, వేప గింజలు, వేప నూనె కానీ ఇవి వ్యవసాయంలో వినియోగించుకుంటే చీడపీడల నుంచి రక్షించబడుతుంది. నేడు అవి వాటి ప్రాధాన్యత మర్చిపోయినాము. అందుకే కదా నేడు కరువు కాటాలు ఎక్కువ అవుతున్నాయి, చీడపీడలు పెరుగుతున్నాయి. కాబట్టి ఈ వన వ్యవసాయంలో వ్యవసాయంలో మనము వేప ఉత్పత్తులను గణనీయంగా ఉపయోగించుకుంటే పాడి పంటలు పుష్కలంగా ఉంటాయి. వాటి వృద్ధి కొరకే పౌర్ణమి ధ్యానము. ఈరోజు నేను విజయవాడ నుంచి ఈరోజు ఒక్కరోజు షాపు సెలవు ప్రకటించుకొని ఈ ప్రాంతము బాగుండాలని, సకల జీవులు, మూగజీవాలు, పశుపక్షాలు బాగుండాలని ధ్యానం చేయుచున్నాను. ఇది కూడా సామూహికంగా చేస్తే ఇంకా బాగుంటుంది. కానీ ప్రజల్లో మార్పు రావాలి కదా. చూడండి, మనము చీమల నుంచి కూడా ప్రకృతిలో ఎన్నో నేర్చుకోవచ్చు. ఆరుగాలం కష్టపడతవి, ప్రోగేసుకున్నవి వర్షాకాలము వినియోగించుకుంటాయి. చూడండి, చీమలు ఇక్కడ ఎలా ఉన్నవో వాటి విధి ఆ పని చేస్తున్నాయి. కానీ మనము విశ్రాంతి పేరుతో, కాలక్షేపం పేరుతో అనవసర ప్రోగ్రాంలు చూస్తూ మన శ్రమను, మన శక్తిని హరించుకుంటున్నాము. శక్తి కేంద్రీకరించుకొనుటకే మనము ధ్యానం చేస్తే మన అనుకున్న లక్ష్యాన్ని నెరవేరుతుంది. కాబట్టి ప్రతి నెల పౌర్ణమి రోజు పౌర్ణమి ధ్యానం చేయండి, పరిపూర్ణత సాధించండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.